పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య కాలములోని ఇరవై ఆరవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ ఇరవై ఆరవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు మనందరితో బైబుల్ గ్రంథము నుండి మూడు దివ్య గ్రంథ పట్టణాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పట్టణము ఆమోసు గ్రంథము ఆరవ అధ్యాయము నాలుగవ వచనము నుంచి ఏడవ వచనం వరకు. రెండవ పట్టణము తిమోతి గారికి రాసిన మొదటి లేఖ ఆరవ అధ్యాయము పదకొండవ వచనము నుంచి పదహారవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుంచి ముప్పై వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం ధనవంతుడు పేద లాజరు గూర్చి కాసేపు ధ్యానం చేద్దాం. ఒక రోజున ఒక వ్యక్తి చనిపోయాడు. ఆ వ్యక్తి తీర్పు కోసం దేవుని ఎదుట నిలబడ్డాడు. అతడు దేవుని ఎదుట నిలబడగానే అక్కడ ఉన్నటువంటి గ్రంథములో అతని పేరు ఉందా లేదా అని చెప్పి పరిశీలన చేశారు. పరిశీలన చేయగా అతని పేరు ఆ గ్రంథములో లేదు. అప్పుడు దేవుడు అతనితో, నీవు ఉండవలసినటువంటి చోటు నరకం కనుక నీవు నరకానికి వెళ్ళవలసి ఉంది అని చెప్పాడు. మరణించినటువంటి ఆ వ్యక్తి ఇలా అడిగాడు, నేను అసలు ఏమీ చేయలేదు కదా, అలాంటప్పుడు నేను ఎందుకు నరకానికి వెళ్ళాలి, నేను ఎందుకు నరకములో ఉండాలి అని అడిగాడు. అప్పుడు దేవుడు ఆ వ్యక్తితో, నీవు ఈ భూలోకములో చేయవలసింది ఏమీ చేయలేదు కాబట్టి, మంచి చేయాలి కాబట్టి ఆ మంచిని కూడా నీవు చేయలేదు కాబట్టి నీవు నరకానికి వెళ్ళాలి, నరకానికి వెళ్ళవలసి వచ్చింది అని చెప్పాడు. ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి ధనవంతుడు లాజర్ ఉపమానంలో ధనవంతుడు కూడా తాను చేయవలసినటువంటి ధర్మాన్ని తాను చేయలేదు కనుక, తాను చేయవలసినటువంటి మంచిని తాను చేయలేదు కనుక అతడు కూడా ఈ కథలోని వ్యక్తిలాగానే నరకానికి లేక పాతాళానికి తీసుకుని పోబడ్డాడు.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి ధనవంతుడు లాజర్ ఉపమానంలో ధనవంతుడు నిత్యము కూడా పట్టు వస్త్రాలు ధరించి నిత్యము కూడా విందులతో వినోదాలతో కాలాన్ని గడుపుతూ ఉండేవాడు. అతని ఒకటే అతని భోజనపు బల్ల వద్దే పేద లాజరు ఒకడు అతని భోజనపు బల్ల వద్ద నుండి పడి క్రింద పడేటువంటి ఎంగిలి మెతుకుల కోసం ఎదురు చూస్తూ ఆ ఎంగిలి మెతుకులతో తన పొట్ట నింపుకోవాలని ఆశతో ఉండేవాడు. అతని దేహమంతా వ్రణాలతో నిండి ఉంది. వీధి కుక్కలు కూడా వచ్చి అతని వ్రణాలని నాకుతూ ఉండేవి. అయితే ఒకరోజున ఆ ధనవంతుడు, ఈ పేద లాజరు ఇద్దరు కూడా చనిపోయారు. ధనవంతుడు చనిపోగా అతడు పాతాళంలోనికి కొనిపోబడ్డాడు. అక్కడ అగ్నిలో కాలిపోతూ వేదన చెందుతూ ఉన్నాడు. పేద లాజరు కూడా చనిపోగా ఆ పేద లాజరు అబ్రహాము ఒడిలోనికి చేర్చబడ్డాడు. అక్కడ ఈ పేద లాజరు ఆనందిస్తూ సంతోషిస్తూ అబ్రహాము ఒడిలో ఉన్నాడు. ఈ ధనవంతుడు ఎందుకు పాతాళములోనికి లేక నరకములోనికి కొనిపోబడ్డాడు అన్న ప్రశ్న మనకి రావచ్చు. అసలుకి అతడు చేసినటువంటి తప్పు ఏమిటి అన్న ప్రశ్న కూడా మనకి రావచ్చు. బైబిల్ గ్రంథంలో ఈ ధనవంతుడు చేసిన పాపము ఇది అని స్పష్టంగా ఎక్కడా లేదు. లేక అతని ధనమే అతని పాపము అని కూడా వ్రాయబడలేదు. అతనికి ఉన్నటువంటి ధనాన్ని అతడు అన్యాయంగా అక్రమముగా సంపాదించాడు అని కానీ దోసుకున్నాడు అని కానీ వ్రాయబడలేదు. ఈ పేద లాజరుని కూడా తన వాకిటి నుండి, తన భోజనపు బల్ల వద్ద నుండి అతనిని గెంటి వేశాడని కూడా వ్రాయబడలేదు. మరి అలాంటప్పుడు ఈ ధనికుడు ఎందుకు పాతాళములోనికి లేక నరకములోనికి తీసుకుని పోబడ్డాడు అన్న ప్రశ్న మనకు రావచ్చు. ఎందుకు అతను తీసుకుని పోబడ్డాడు అంటే మొట్టమొదటి కారణం, పేదవాడైన లాజరు పట్ల ఈ ధనవంతుడు ఉదాసీనత చూపించాడు. అంటే అస్సలకే పట్టించుకోలేదు. తన వద్ద, తన వాకిటి వద్ద, తన భోజనపు బల్ల వద్ద ఉన్నటువంటి లాజరును అసలు పట్టించుకోకపోవటమే ఇతడు చేసినటువంటి పెద్ద తప్పు. అందుకే ఇతడు పాతాళములోనికి కొనిపోబడ్డాడు. మరొక కారణం, దేవుడు అతనిని దీవిస్తే తను కలిగి ఉన్నటువంటి దాన్ని కొంచెమైనా సరే పేదవాడైనటువంటి లాజరుతో పంచుకోవటానికి చిటికెన వ్రేలు కూడా కదపలేదు. అదే అతడు చేసిన పెద్ద తప్పు. అందుకనే ఈ ధనవంతుడు పాతాళములోనికి లేదా నరకములోనికి కొనిపోబడ్డాడు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై ఐదవ వచనములో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, ఈ అత్యల్పులో ఏ ఒక్కనికైనా మీరు ఇవి చేయనప్పుడు, అన్నం పెట్టనప్పుడు, దప్పిక తీర్చనప్పుడు, వస్త్రాన్ని ఇవ్వనప్పుడు, పరామర్శించనప్పుడు, ఆదరించనప్పుడు అవి నాకు కూడా చేయనట్లే అని. అందుకనే ఈ అత్యల్పులో ఏ ఒక్కనికి కూడా ఎడమ ప్రక్కనటువంటి వారు అవి ఏవి కూడా చేయలేదు కనుక వారు నరకములోనికి పంపబడ్డారు. ఇక్కడ ఈ ధనవంతుడు కూడా పేద లాజరుకి ఏమీ చేయలేదు కాబట్టి, పేద లాజరు పట్ల ఉదాసీనత ప్రదర్శించాడు కాబట్టి, పేద లాజరును పట్టించుకోలేదు కాబట్టి ఆ పాపం వలన అతడు నరకములోనికి తీసుకుని పోబడ్డాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన ఇంటిలో కూడా ఇలాంటి ధనవంతులు ఉన్నారు. మన సంఘములో కూడా ఇలాంటి ధనవంతులు ఉన్నారు. మన సమాజంలో కూడా ఇలాంటి ధనవంతులు ఉన్నారు. అనగా ఇంటిలో ఉన్న వారిని కూడా పట్టించుకొని వారు, సంఘములో ఉన్న వారిని కూడా పట్టించుకొని వారు, సమాజంలో ఉన్న వారిని కూడా పట్టించుకొని వారు చాలామంది ఉన్నారు. బహుశా మనం అనుకోవచ్చు, నేను హత్య చేయలేదు కదా, దోచుకోలేదు కదా, వ్యభిచరించలేదు కదా, అలాంటి నేను పవిత్రుడును కనుక తిన్నగా పరలోకానికి వెళ్తాను అని చెప్పి మనం అనుకోవచ్చు. అయితే ఇవి ఏవి చేయకపోయినా నీ ఇంటిలో ఉన్న వారిని కానీ, నీ గుడిలో ఉన్న వారిని కానీ, నీ ప్రక్కన ఉన్నటువంటి వారిని కానీ నీవు పట్టించుకోకపోతే, నీవు చేయగలిగినటువంటి సహాయము నువ్వు చేయకపోతే అదే నీ జీవితంలో పెద్ద తప్పుగా మారుతుంది. ఆ పెద్ద తప్పు వలన మనము నరకానికి పోవాల్సి ఉంటుంది. కనుక మనం ఈ ధనవంతులాగా మన తోటి వారిని పట్టించుకోకుండా ఉంటే ఈ ధనవంతుడికి కలిగిన శిక్షే మనకు కూడా కలుగుతుంది. కనుక మనం మన తోటి వారిని పట్టించుకుందాం, మనం చేయగలిగినటువంటి సహాయాన్ని మనం చేద్దాం. బైబుల్ గ్రంథము నుంచి కొన్ని ఉదాహరణలను ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, యాచకుడు లేవీయుడు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం నుంచి ముప్పై రెండవ వచనం వరకు మనం చదివితే, గాయపడినటువంటి బాటసారిని లేవీయుడు గాని యాజకుడు గాని అస్సలకి పట్టించుకోలేదు. ఒక సమరయుడే పట్టించుకున్నాడు. ఆ సమరయునే ప్రభు మనందరికీ ఆదర్శంగా చూపించాడు. మనం కూడా చాలాసార్లు మన యొక్క కుటుంబాలలో, మన సంఘాలలో, మన సమాజంలో లేవీయుడుగా, యాజకుడుగా ఉండిపోతున్నామేమో ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. నెంబర్ టూ, కయీను. ఆది కాండము నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనములో దేవుడు తన సోదరుడైనటువంటి ఆబేలు గూర్చి కయీనును నీ తమ్ముడు ఆబేలు ఎక్కడని అడిగితే కయీను, నేను నా తమ్ముడైనటువంటి ఆబేలుకి నేనేమైనా కాపలదారునా అని ప్రశ్నించాడు. మనం కూడా చాలాసార్లు ఈ కయీను లాగానే మన అన్నదమ్ముల పట్ల కూడా ఉంటున్నామేమో పరిశీలన చేసుకుందాం. నెంబర్ త్రీ, మేకలు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై వచనము నుంచి నలభై ఐదవ వచనం వరకు మనం చదివితే, కర్ర తీర్పు రోజున ఎడమ ప్రక్కన ఉన్నటువంటి మేకలాంటి ప్రజలతో, ఈ అత్యల్పుల్లో ఏ ఒక్కనికి ఇవి మీరు చేయనప్పుడు మీరు నాకు కూడా చేయనట్లే అని చెప్తారు. మరి మనం మేకల్లాగా మన తోటి వారికి ఏమీ చేయనటువంటి, ఏ మంచి చేయనటువంటి వ్యక్తులుగా ఉండిపోతున్నామేమో ఆత్మ పరిశీలన చేసుకుందాం. నెంబర్ ఫోర్, లవోదికయ సంఘం. దర్శన గ్రంథము మూడవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు. లవోదికయ సంఘముతో ప్రభువు, నీవు వెచ్చగానైనను చల్లగానైనను నీవు లేనందుకు నిన్ను నేను నా నోటి నుండి ఉమ్మివేయబోతున్నాను అని చెప్పినట్లుగా, మనము మంచి చేయవలసినటువంటి వ్యక్తులుగా మనము లేనప్పుడు మనము కూడా ఈ లవోదికయ సంఘములాగానే ఉండిపోతున్నామేమో కనుక ఆత్మ పరిశీలన చేసుకుందాం. నెంబర్ ఫైవ్, నోవా కాలపు ప్రజలు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఏడవ వచనము నుంచి ముప్పై తొమ్మిదవ వచనం వరకు. నోవా కాలపు ప్రజలు దేవుని వాక్కును వినియు వాటిని పట్టించుకోలేదు. మరి మనము కూడా నోవా కాలపు ప్రజల్లాగా దేవుని వాక్కు వింటూ కూడా మనకేమీ పట్టినట్లుగానే జీవిస్తున్నామేమో ఆత్మ పరిశీలన చేసుకుందాం, మన జీవితాల్ని సరిదిద్దుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ఐదు వచనాల బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన సత్యం ఇది. మనము మన తోటి వారిని పట్టించుకోవాలి. మనము మన తోటి వారికి చేయవలసినటువంటి సహాయాన్ని మనం చేయాలి. అలా చేయకపోతే మనము పాపమును కట్టుకున్నట్లే. ఎవరైనా ఒక వ్యక్తి ఎక్కడెక్కడో దూర ప్రాంతంలో ఉన్నటువంటి వారికి, దూర దేశాల్లో ఉన్నటువంటి వారికి సహాయం చేస్తూ సహకరిస్తూ తన ఇంటిలో ఉన్న వారికి, తన తోబుట్టువులకి, తన బంధువులకి సహాయం చేయలేకపోతే అది కూడా శూన్యముగానే మిగిలిపోతుంది. కనుక మన సహాయ సహకారాలను ముందు మన ఇంటిలో, మన చుట్టూ వారితో, మన ప్రాంతంలో ఉన్న వారితో ప్రారంభించి ఇరుగు పొరుగు వారికి దానిని వ్యాపింపచేయాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ఈ ధనవంతు నుంచి మనం ఐదు పాఠాలను మనం నేర్చుకుందాం. నెంబర్ వన్, సిరి సంపదలు శాశ్వతం కాదు, నిత్య జీవితం శాశ్వతం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ టూ, అవసరాలలో ఉన్న వారిని నిర్లక్ష్యం చేయటం మహాపాపము. యోహాను గారు రాసిన మొదటి లేఖ మూడవ అధ్యాయము పదిహేడవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ త్రీ, ఈ లోకపు సిరి సంపదలు రానున్నటువంటి పరలోకపు స్థితిని ఏమాత్రము కూడా నిర్ణయించలేవు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము పదహారవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ ఫోర్, సమయము ఉన్నప్పుడే మనము దేవుని వాక్కును వినాలి. సమయం ఉన్నప్పుడే పశ్చాత్తాపడాలి.
లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. నెంబర్ ఫైవ్, దేవుని యొక్క వాక్కు నిత్యము మనకు ఒక పెద్ద హెచ్చరిక. హెబ్రీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయము పదిహేనవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. కనుక ధనవంతు నుంచి ఈ ఐదు పాఠాలను మనం నేర్చుకుంటూ మన జీవితాన్ని సరిదిద్దుకుందాం. ఇప్పుడు మనం లాజరు గూర్చి కాసేపు ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, లాజరు అనగా దేవుడే నాకు సహాయం అని అర్థం. గాడ్ is my help అని అర్థము. ఈ లాజరు తన పేదరికములోను, ఈ లాజరు తన యొక్క బలహీనతలోను, ఈ లాజరు తన యొక్క అనారోగ్యములోను దేవుడే నాకు సహాయము అని చెప్పి జీవితాన్ని దేవుని మీద ఆధారపడి జీవించినటువంటి వ్యక్తి. అందుకని ఈరోజు మనం విన్నటువంటి ఈ ఉపమానంలో ఎక్కడ కూడా ఈ లాజరు దేవుని గూర్చి గొనిగినట్లు కానీ సనిగినట్లు కానీ, తన పేదరికం గూర్చి గొనిగినట్లు కానీ సనిగినట్లు కానీ, తన యొక్క రోగము గూర్చి గొనిగినట్లు కానీ సనిగినట్లు కానీ మనము వినటం లేదు. అందుకని ఈ పేద లాజరు దేవుని మీద ఆధారపడి జీవించాడు కాబట్టే తాను మరణించిన తర్వాత అతడు అబ్రహాము ఒడిలోనికి చేర్చబడ్డాడు. అక్కడ ఆనందించాడు. అబ్రహాము ఒడిలో నిత్యానందాన్ని పొందాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా ఈ లాజరులాగానే దేవుడే నాకు సహాయము అని చెప్పి మనము దేవుని మీద ఆధారపడి జీవించాలి. పరిశుద్ధ గ్రంథములో ఈ విధముగా దేవుడే నాకు సహాయము, గాడ్ is my help అని నమ్మి జీవించినటువంటి వ్యక్తుల గూర్చి కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, అన్న. సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుంచి ఇరవై వచనం వరకు మనం చదివినట్లయితే, అన్న దేవుడే నాకు సహాయము అని చెప్పి దేవుని మీద ఆధారపడి జీవించి ప్రార్థించింది కనుకనే దేవుడు ఆమెను జ్ఞాపకము చేసుకుని సమూయేలు అను మగబిడ్డను దయచేశాడు. మనము కూడా అన్నాలాగానే దేవుడే నాకు సహాయము అని చెప్పి దేవుని మీద ఆధారపడి జీవించాలి. నెంబర్ టూ, దావీదు. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటో కీర్తన ఒకటి రెండు వచనాలు మనం చదివినట్లయితే, దావీదు ఒక గొర్రెల కాపరిగా, దావీదు ఒక బాలుడుగా, దావీదు ఒక రాజుగా దేవుడే నాకు సహాయము, గాడ్ is my help అని జీవించినటువంటి వ్యక్తి. అందుకనే ఇతడు బాలుడుగా ఉన్నప్పుడు, కాపరిగా ఉన్నప్పుడు, రాజుగా ఉన్నప్పుడు కూడా దేవుడు అతనికి సహాయం చేశాడు. మనము కూడా దావీదులాగానే దేవుడే నాకు సహాయము అని నమ్మి దేవుని మీద ఆధారపడి జీవించాలి. నెంబర్ త్రీ, యెహోషాపాతు. రాజుల దినచర్యలు రెండవ గ్రంథము ఇరవై అధ్యాయము పన్నెండు వచనములో మనము ఈ యెహోషాపాతు తన యుద్ధ సమయమునందు శత్రువులు తన మీదకి దండెత్తి వచ్చే సమయంలో దేవుని మీదే ఆధారపడి ప్రార్థించగా దేవుడు శత్రు సైన్యమును తికమక చేసి యూదయ రాజ్యానికి విజయాన్ని ప్రసాదించాడు. మనము కూడా శ్రమల సమయములో, కష్టాల సమయంలో యెహోషాపాతులాగా దేవుని మీద ఆధారపడి దేవుడే నా సహాయం అని చెప్పి మన జీవితాన్ని జీవించాలి. నెంబర్ ఫోర్, హిజ్కియా రాజు. రాజుల రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు మనం చదివినట్టే, శత్రువు రాజు హిజ్కియా మీదకి దండెత్తి వచ్చే సమయంలో ఈ హిజ్కియా దేవాలయానికి వెళ్ళి తన ఉత్తరాన్ని దేవాలయంలో పరచి దేవుని మీద ఆధారపడి నీవే నాకు సహాయము అని చెప్పి ప్రార్థించగా దేవుడు శత్రువు సైన్యాన్ని ఓడించేటువంటి శక్తిని హిజ్కియా రాజుకు దయచేశాడు. మనము కూడా హిజ్కియా రాజులాగానే దేవుని మీద ఆధారపడి జీవించటం నేర్చుకోవాలి. నెంబర్ ఫైవ్, పేతురు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు మనం చూస్తే, దేవుని మీద ఆధారపడినప్పుడు ఈ పేతురు నీటి మీద నడవగలిగాడు.
మనం కూడా పేతురులాగానే దేవుని మీద ఆధారపడదాం, ఆధారపడి జీవించటం నేర్చుకుందాం. కనుక ఈ పై ఐదు వచనాలు కూడా మనకు నేర్పించేది లాసరులాగా దేవుని మీద మనం ఆధారపడి జీవించటం నేర్చుకోవాలి. ఇప్పుడు మనం ఈ లాసరు నుంచి ఐదు పాఠాలను మనం నేర్చుకుందాం. నెంబర్ వన్, ఈ లోకములో శ్రమలు శాశ్వతం కాదు. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ టూ, ఈ శ్రమలలో మనం చూపించే సహనం మనకి బహుమానాన్ని తెస్తుంది. దర్శన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనము ఈ సత్యాన్ని మనకు నేర్పిస్తుంది. నెంబర్ ఫోర్, మన శ్రమలలో దేవుని మీద ఆధారపడి జీవించటం మనం నేర్చుకోవాలి. నెంబర్ ఫైవ్, దేవుడు ఎప్పుడు కూడా దీనులను మర్చిపోడు. లాజరుని దేవుడు మర్చిపోలేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ఈ ఇద్దరు వ్యక్తుల నుంచి ఈ పాఠాలను మనం నేర్చుకుంటూ మన జీవితాల్ని సరిదిద్దుకుందాం. ఆ ప్రభు మనల్ని, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.